మీరు ఆత్మ సంబంధులుగా మారకుండా మీరేదో అందరికీ తీర్పు తీరుస్తానంటే అవతల వాడు ఎలా ఉంటే నీకెందుకు ఫస్ట్ చెప్పు. ముందు నీవు మారు, తర్వాత అందరికీ కూడా తీర్పు తీర్చడానికి ముందుకెళ్ళావు. అందుకే ప్రియులారా, సువార్త కూడా ఎప్పుడు ఇదే చెబుతుంది. ఇతరులకి బోధించడం అనేది తర్వాత విషయం, ఇతరులకి వాక్యం చెప్పడం తర్వాత విషయం, ఇతరులకు సువార్త ప్రకటించడం తర్వాత విషయము. అసలు సువార్త నీకు అర్థమైందా? సువార్త నీకు అర్థమైందా? యేసుక్రీస్తు నీ కొరకు వచ్చాడు కదా. ప్రపంచం అంతా నీతిమంతులే ఉండి నీ ఒక్కడు మాత్రమే పాపిగా ఉంటే నీ ఒక్కడి కొరకు కూడా యేసుక్రీస్తు వారు మరణించేవారు కదా. ప్రపంచం అంతా కూడా పరిశుద్ధులే ఉండి నేనొక్కడిని మాత్రమే పాపిగా ఉంటే నా ఒక్కడి కొరకు కూడా యేసుక్రీస్తు వారు వచ్చేవాళ్ళు. ఎంతసేపు కూడా ఎదుటి వారిలో తప్పులు ఉన్నాయి, మీరు వ్యభిచారులుగా ఉన్నారు, మీరు దొంగలుగా ఉన్నారు, మీరు ద్రోహులుగా ఉన్నారు, మీరు విగ్రహారాధన చేస్తున్నారని ఎంతసేపు కూడా వారిని బట్టి మనం సువార్త ప్రకటిస్తున్నాం కదా. మనము కూడా విగ్రహారాధనలో ఉన్నాము. కొంతమందికి ధనమే విగ్రహారాధన. మనమే వ్యక్తుల్ని విగ్రహాలుగా మార్చేసుకున్నాము. దేవుని కంటే వ్యక్తులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. దేవుని కంటే సేవకులు కూడా విగ్రహాలుగా మార్చేస్తున్నారు. ముందు నీవు మారు, తర్వాత అందరికీ కూడా తీర్పు తీర్చడానికి ముందుకెళ్ళావు.